నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు, సారీ పన్నెండు వరకు అయితే జరుగుతుంది. పదకొండు పన్నెండుకి లాస్ట్ అండి. ఇక్కడికి ఎక్కువగా హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, అలాగే ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు, దూడలు, హెచ్ఎఫ్ దూడలు, ఇంగ్లీష్ బ్రీడ్ దూడలు, జెర్సీ దూడలు అయితే ఎక్కువ వస్తుంటాయండి. క్వాలిటీ కానీ నెంబర్ వన్ క్వాలిటీతో అయితే ఉండే ఆవులు అయితే ఎక్కువ వస్తుంటాయి. ధర కానీ దాదాపు అంటే ఇక్కడ ఎట్లా అంటే క్వాలిటీ ఆవులు అయితే ఎక్కువ వస్తాయండి. మనము ఆవులు కొనాలంటే ఒక లీటర్ వచ్చేసి పది పదివేలు చొప్పున, అంటే పది లీటర్లు ఇచ్చే ఆవు వచ్చేసి పది లీటర్లు ఇచ్చే ఆవులు లక్ష రూపాయలు ధర పెట్టి కొనుగోలు చేసే విధంగా అయితే మీరు ప్రిపేర్ అయ్యి రావండి. అప్పుడు మనకి మంచి ఆవులు అయితే వస్తుంటాయండి. దాదాపు ముప్పై లీటర్లు ఇచ్చే ఆవులు కానీ ఉంటాయి, దాని రేట్ దానికే ఉంటుంది. రోజుకి వచ్చేసి పదహారు నుంచి ఇరవై ఇరవై ఐదు లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఇక్కడికి ఎక్కువ వస్తుంటాయండి. దూడలు కానీ టాప్ క్వాలిటీలో ఉన్న దూడలు ఎక్కువ వస్తుంటాయండి. ఇది అడ్రస్ కానీ చింతామణి అండి, Chikballapur district, Karnataka state. Karnataka state చింతామణిలో ప్రతి ఆదివారం ఆవుల సంత అయితే జరుగుతుంది. మరొకటండి, మనము కదిరి నుంచి ఎవరన్నా ఒకటి రెండు ఆవులు తీసుకెళ్ళడానికి వెహికల్ కావాలంటే మనది వారం వారం వెహికల్ అయితే వస్తుంది, మీరు తీసుకోవచ్చు. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర హోల్సేల్గా ఉంటాయి, రీటైల్గా కూడా ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. ఇంకోటి ఇక్కడ ఎనుములు వస్తాయి, అలాగే ఎద్దులు కానీ వస్తాయండి. కొంచెం తక్కువ మొత్తంలో వస్తాయి. ఎక్కువ వచ్చేసి హెచ్ఎఫ్, జెర్సీ, హెచ్ఎఫ్ దూడలు, జెర్సీ దూడలు ఎక్కువ. క్వాలిటీ నా యాది నా బ్రీడ్ ఇది. నువ్వు ఎంత చెప్పినావు ఇది?
చూడొచ్చండి. బ్రీడ్ టాప్ క్వాలిటీలో ఉన్న బ్రీడ్ అయితే ఇలాంటి బ్రీడ్లు ఎక్కువ వస్తుంటాయి.
ಸರಿ ಆಯ್ತು. ಒಂದು ಎಂಬತ್ತೆಂಟು ಎಂಬತ್ತೆಂಟು ಸಾವಿರ ಏಯ್ಟಿ ಏಯ್ಟ್.
ఎనభై ఎయిటీ ఎయిటా?
ಹಾಂ,
ఎయిటీ ఎయిట్ ఏంది? Eighty Eighty eight థౌజండా?
eighty eight thousand. ಹಾಂ.
చూడొచ్చండి, ఎనభై ఎనిమిది వేలు, ఎనభై ఐదు వేలకు అయితే కొన్నారంట. క్వాలిటీ బాగా నెంబర్ వన్ అయితే ఉంది. మిల్క్ కానీ దాదాపు ఒక ట్వంటీ లీటర్ మిల్క్, ఇరవై లీటర్లు. ఇలాంటి ఆవులు ఎనభై ఎనిమిది వేలు వాళ్ళు చెప్తారు. దాదాపు లక్ష ఇరవై వేలు వరకు అయితే చెప్తారు. మనము బేరం చేసి రేట్ మాట్లాడి తీసుకోవచ్చండి. ఇవి కానీ చూడొచ్చు.
ఏం లేదు, వస్తే షేప్కి వచ్చేసాను.
ఏం రేట్నా? ఏం రేట్కి ఎంతనా?
ఒకటి ఐదు.
లక్ష ఐదా?
పర్వాలేదా?
పర్వాలేదు. ఎన్నో అయితే ఉండొచ్చునా?
ఆరా ఒకటి ఫస్ట్ ఇద్దా
ఫస్ట్ అయితే ఇంకా ఇప్పుడు ఈంతే ఫస్ట్ ఈనల్లనా ఎట్లా
లాలే ఈయనే
ఈనేసింది? అదేనా దూడా?
అయిపోయి అయిపోయి ఈయనే లెక్కిచ్చేస్తాడు.
రైట్ రైట్,
మంచిగా ఉంది తమ్ముడా.
బాగుందిలేనా? క్వాలిటీ బాగుందా? యా దూడ పే దూడనా?
పేదోడు.
పళ్ళు ఎన్ని పళ్ళతో ఉందా?
ఉండించా? వాళ్ళు అక్కడ ఉన్నారు చూడండి.
అయిపోయిందంటనా అన్న కొన్న. ఎంతన్నా కొనిండేది? లక్ష లక్ష ఐదు.
ఒక లక్ష ఐదు సున్నా. ఒక లక్ష ఐదు.
సరే అన్న, thanks. నా ఎట్లన్నా ఇది? ఎంత? ఒకటి నలభై, వన్ ఫార్టీ అయితే చెప్తున్నారండి. చూడవచ్చు. చెప్పినంత బేరాలు అయితే ఉండవండి. మనకి కామెంట్ చేసిన విధంగా అయితే ఉండవు. కాకపోతే బేరం అయితే దానికి వీళ్ళు చెప్పిన రేట్కి ఒక ఇరవై వేలు ముప్పై వేలు తేడా ఖచ్చితంగా అయితే ఉంటుంది. క్వాలిటీ చూడవచ్చు.
అకస్మాత్ అయ్యా మన టైం నువ్వు అకస్మాత్ అక్కడ పోతుంది.
ఇది దూడనా? దూడ చూడొచ్చు అండి. పేదు ఒక ఆరు ఏడు నెలల దూడ ఉంటుంది. దాదాపు ఇరవై ఇరవై ఐదు వేలు ధర అయితే ఉంటుంది.
చూడొచ్చు. ఇవన్నీ దాదాపు ఒక ఇందాక రెడ్ అండ్ వైట్లో చెప్పినాం కదా, ఎనభై వేల నుంచి వాళ్ళు దాదాపు లక్ష పది లక్ష ఇరవై చెప్పింటారు. అది ఎనభై ఎనభై ఎనిమిది వేలకు ఫైనల్ రేట్ అయితే అయిందంట.
క్లియర్ చేసుకొని నువ్వు ఆవును పోతుంది.
ఇది ఎంతనా బ్లాక్?
అన్నా తొంభై ఆరు చెప్తాను.
తొంభై తొంభై ఆరు అయితే చెప్తున్నాను.
తొంభై ఆరు
నైంటీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నాను. ఎన్ని పళ్ళతో ఉందినా? ఏనా ఎన్ని పళ్ళతో?
ఆరు పోలుతా ఉంది.
ఆరు పళ్ళతో తొంభై ఆరు అయితే చెప్తాను, నైంటీ సిక్స్. ఏనా బాగున్నానా?
ఒకటి ముప్పై.
లక్ష ముప్పై వైట్. ఎంత చెప్పినారన్నా?
ఒకటి ముప్పై.
కొనిండే రేటు కొన్నారు వాళ్ళు.
ఒకటి ముప్పై
ప్రైజ్
ప్రైజ్ మేము ఒకటి డెబ్బై చెప్పినాము, అమ్మినది ఒకటి ముప్పైకి.
మీరు యూట్యూబ్ కేసు
యూట్యూబ్ కేసుకే ఏ ఎట్లయితే ఒకటి డెబ్బై వ్యాపారం చెప్పినదే,
ఒకటి డెబ్బై వ్యాపారం చెప్పినారు మీరు.
ఒకటి ముప్పైకి అమ్మేసినాం.
ఒకటి ముప్పైకి. ఎన్ని పళ్ళతో ఉంది? అది
ఓ సంతోష,
లక్ష ముప్పైకి అయితే అమ్మినారన్నా. ఎన్నో ఈతనా ఇది?
ఇది ఫస్ట్ నా
ఫస్ట్. ఇప్పుడు ఈనాలనా?
ఇంకా పొల్లాసింది పొల్ల
ఇంకా పళ్ళు వేసిందిలా. ఎన్ని రోజుల్లో ఈనొచ్చా?
అంతే, ఇంక ఇరవై దినాలు.
ఇరవై దినాల్లో ఈనొచ్చా? ఇంగ్లీష్ బ్రీడ్గా
ఇంగ్లీష్.
చూడొచ్చు, ఇంగ్లీష్ బ్రీడ్.
దా దమ్మ దా దమ్మ.
ఒక్క నిమిషం. ఈ విధంగా ధరలు అయితే ఉంటాయని లక్ష డెబ్బై చెప్పారు. లక్ష ముప్పై ముప్పై ఐదు వరకు అయితే ఫైనల్ రేట్ అయితే అయినాయి. అంతంత రేట్లు ఫరక్ అయితే ఉంటాయి. రెగ్యులర్గా వచ్చి కొనే వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది ఇక్కడ. కాకపోతే మనము కళ్ళు చెవులు అన్నీ చూస్తుంటారు అన్నీ పొదుగ్గానే చెక్ చేసి తీసుకుంటుంటారు కొనేవాళ్ళు. కొనేవాళ్ళు వచ్చేసి కళ్ళు చెవులు పొదుగు అన్నీ చెక్ చేసుకొని బాగా తెలిసిన వాళ్ళు అయితే చెక్ చేసి తీసుకుంటుంటారు. చూడొచ్చు ఆవులు ఏ విధంగా వస్తున్నాయి వచ్చాయి అనేది.
ఇటువైపు అన్ని కుర్రలు అయితే ఉంటాయండి. అంటే హల్లికేరి కుర్రలు అంటాయి కదా, చిన్న సైజు కుర్రలు ఇవన్నీ. ఏనా ఇవి ఎట్లా నా జత? అరవై వేలు అరవై వేలు అయితే చెప్తున్నారండి. ఈ సైజు కుర్రలు కొంచెం పెద్ద సైజువి అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు ఆ విధంగా అయితే ధరలు అయితే ఉంటాయి. ఇవి కానీ నా ఎంతనా ఇది దూడ ఎట్లా చెప్తున్నా? ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు అయితే చెప్పినారండి దూడ. ఒక ఐదు నెలల దూడ అయితే ఉంటుంది. ఐదు నెలలు ఉంటాయా? ఐదు నెలల దూడలు ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. లాస్ట్ అయితే ఇరవై ఐదు వేలకి ఫైనల్ రేట్ అయితే. ఇవన్నీ సేమ్ అదే విధంగా అయితే ఉంటాయండి. ఇవి ఒకవేళ నలభై వేలు చెప్పింటారు, ఇరవై ఎనిమిది వేలు, ఇరవై తొమ్మిది వేలు ఒక్కొక్కటి అయితే పడింది. ఇవి కానీ ఇరవై వేలు, పద్దెనిమిది వేలు, పదిహేడు వేలు, పదహైదు వేలు, ఇరవై వేలు ఆ విధంగా అయితే ఉంటాయి. అందాజుగా చెప్తున్నా ఒక ఐదు వే ఒక నాలుగైదు వేలు ఎక్కువ తక్కువ ఉంటాయండి, మీకు అందాజుగా చెప్తున్నాను. ఇటువైపు అన్నీ దూడలు అయితే ఉంటాయి. ఇది ర్యాంప్ వచ్చేసి మనకి ఆవులు, పెద్ద పెద్ద ఆవులు దూడలు ఎక్కించే ర్యాంప్ అన్ని చూడొచ్చు. ఈ విధంగా అయితే ఎక్కిస్తుంటారు. ఇవన్నీ కొని కట్టేశారు. మామూలుగా అడుగుదాం రేట్లు చూద్దాం. ఇవన్నీ ఇది చూడొచ్చండి. ఇది ఒక ఏం ధర చెప్తారో అడుగుదాం. ఇవన్నీ దూడలు ఎంత చెప్పినారన్నా ప్రైజ్? ప్రైజ్ ప్రైజ్ ప్రైజ్
ಒಂದು ಐವತ್ತು ಮೂರು.
మూడు వచ్చేసి మూడు one fifty, fifty fifty.
ಒನ್ ಫಿಫ್ಟಿ.
Age ఎంత? వన్ ఇయర్ ఏజ్ ఉంటుందా?
ಹ್ಞೂ
వన్ ఇయర్. ఇంకా పళ్ళు పాల పళ్ళతో
రెండు రెండు పిల్లలు ಇಲ್ಲ, పాలు పళ్ళు పాలు పళ్ళు సరే.
రెండు రెండు పళ్ళ పాల పళ్ళు. వన్ ఫిఫ్టీ అయితే చెప్పినారంటే మూడు. మీరు అడుగుతున్నారా, కొంటున్నారా? పాల పళ్ళతో మూడు ఆవులు అయితే లక్ష యాభై వేలు చెప్తున్నారు. కానీ కాకపోతే బేరం అయితే మనం దాదాపు ఒకటి నలభై నలభై వేల వరకు కావచ్చు. ఆ విధంగా అయితే ధరలు అయితే ఉంటాయి. నలభై నలభై ఐదు వేలు సంవత్సరం దూడలు ఆ విధంగా అయితే ఉంటాయి. అన్నీ చెక్ చేసుకొని మళ్ళా తీసుకుంటుంటారు.